Hello అండి, నెక్స్ట్ వచ్చేసి బ్రైడల్ వేర్ లెహెంగాస్ అండి. అసలు ఎంత బాగున్నాయంటే మనకి ఎంగేజ్మెంట్ కి కానీ పార్టీ వేర్ కి కానీ హెవీ డిమాండ్ గా వచ్చే లెహెంగాస్. అంతకుముందు కూడా ఒక డిజైన్ తెప్పించాము, అవి కూడా మీకు చాలా రీజనబుల్ లో ఇచ్చాం. చాలా డేస్ తర్వాత మళ్ళీ తెప్పించాను అనమాట బ్రైడల్ వేర్ లెహెంగాస్. అసలు చాలా సూపర్ గా ఉన్నాయండి. అసలు ఎంత వెయిట్ ఉన్నాయంటే మీకు ఇవి మాల్స్ లో ఈజీగా 9000 10,000 చెప్తారు. వచ్చాక మీరు క్వాలిటీ చూసి నాకు చెప్పండి అదా కాదా అని. రీజనబుల్లో, చాలా అంటే చాలా రీజనబుల్లో హెవీ బ్రైడల్ వేర్ లెహెంగా. అసలు ఎంత వెయిట్ ఉన్నాయంటే చాలా వెయిట్ ఉన్నాయి. ఇదంతా మనకి వర్క్ అండి, ఇదంతా వచ్చేసి మనకి వర్క్ వస్తుంది, దీని మీద వర్క్. అండ్ can can కూడా ఉంటుంది. Can can చూద్దాం. సో can can కూడా చూడండి ఎంత నీట్గా ఇచ్చారో. Full can can, double lining with satin lining వస్తుంది. సో ఇదంతా can can అనమాట. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా కూడా చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా, కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది, కట్ వర్క్ లో దుపట్టా. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుందండి. సో ఈ విధంగా వర్క్ అనేది వస్తుంది, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి బెల్ట్ పార్ట్. సో ఇది వచ్చేసి బెల్ట్, కంప్లీట్ గా మనకి full set heavy bridal wear. Next అండి సూపర్ కాంబినేషన్ అన్నమాట. సో మనకి blue, dark blue with sky blue combination. అసలు హెవీ బ్రైడల్ వేర్ అండి. మనకి మాల్స్ లో ఇట్లా చూపిస్తే ఈ వెయిట్ ఇదంతా చూసి మనం అసలు హ్యాపీగా, మీరైతే లైవ్ లో కస్టమర్స్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆల్రెడీ సేల్ కూడా అయిపోతున్నాయి, ఉన్నాయి క్వాంటిటీ కూడా. క్వాంటిటీ అంటే హెవీ క్వాంటిటీ చేయలేము వీటిని, ఎందుకంటే కాస్ట్లీవి కదా, హెవీ క్వాంటిటీ చేయలేము. బట్ మీకు రీజనబుల్లో ఇస్తాను, చెక్ చేయండి. క్వాలిటీ అయితే ఆసమ్గా ఉంటుంది. సో మనకి గేరా కూడా హెవీగా, గేరా చూసుకున్నట్టయితే గేరా. అండ్ దీనికి can can చాలా హెవీగా ఉందండి లెహెంగా, చాలా నచ్చింది నాకు, చాలా సూపర్గా ఉంది. అండ్ దీనికి వచ్చేసి dupatta, cut work dupatta. And దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. సో ఇది మనకి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ వస్తుంది విత్ వర్క్తో, అంతా thread work, heavy thread work. And దీనికి వచ్చేసి belt part, complete bridal wear set.
నెక్స్ట్ కలర్ అండి, ఫుల్ డిమాండెడ్ కలర్. హెవీ అంటే heavy demanded colour. Full work లో అయితే ఉంది. ఈ విధంగా మనకి ఫుల్ వర్క్ లో ఉంది. మనకి వెనక can can కానీ, లైనింగ్ కానీ, డబల్ లైనింగ్ కానీ. సో can can కూడా చూసారా ఎంత వేశారనేది. సో కంప్లీట్ బ్రైడల్ లెహెంగాస్ మీకు ఇవి 9000, 10,000 రేంజ్ ఉన్నటువంటి లెహెంగాస్ ఈ రోజు మన దగ్గర స్పెషల్ ప్రైస్లో. సో వీటిని చూసి ట్రై చేయండి, మనం ఎలా ఇస్తున్నాము, ప్రైజెస్ ఎలా ఇస్తున్నాము, ఎంత తక్కువలో ఇంత క్వాలిటీ ఎలా ఇస్తున్నాము. సో మన దగ్గరే అది పాసిబుల్. సో చెక్ చేయండి, మన దగ్గర మార్జిన్ తక్కువ, క్వాలిటీ కాదు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఎవరు పట్టుకున్నా మీరు బయట ఇది 10,000 చెప్పినా ఈజీగా నమ్మేస్తారు. బయట అంతే ఉంది, బయట ప్రైస్ అంతే ఉంది. బ్లౌజ్ అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి, మిస్ అవ్వద్దు. రీస్టాక్కి చాలా టైం పడుతుంది, రీస్టాక్ అవుతుంది 100%, బట్ టైం చాలా తీసుకుంటుంది. నెక్స్ట్ కలర్ అండి, బాటిల్ గ్రీన్. సో మీకు 10,000 వాల్యుబుల్ ఉన్నటువంటి లెహెంగాస్. సో షాప్లో కానీ అందరం చూడగానే చాలా బాగా అనిపించింది, అందరం పట్టుకొని కూడా బాగుంది బాగుంది అనుకున్నాం అనమాట. సో అంత మంచి లెహెంగాస్ అండి. సో చాలా డేస్ నుంచి ట్రై చేస్తున్నా ఈ స్టాక్ కోసం నేను, ఈ రోజు వచ్చింది. అంటే వర్క్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది. ఇది మంచి హెవీ పట్టు లెహెంగాస్ అయితే జార్జెట్ పట్టు ఐటమ్, జార్జెట్లో మనకి పట్టు ఐటమ్. ఈ కలర్ చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ విత్ వర్క్ తోటి బ్లౌజ్ పార్ట్. సో మనకి ఇది జార్జెట్, సాఫ్ట్ జార్జెట్ పట్టు ఐటమ్ ఉంటుంది కదా, అది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ దీనికి వావ్, అసలు కాంబినేషన్ చూసారా, కాంబినేషన్ అదిరిపోయింది, చాలా సూపర్గా ఉంది combination, green and pink combination. And దీనికి వచ్చేసి మనకి belt. Okay, only blouse stitch చేయించుకోవాలి, లెహెంగా అంతా స్టిచ్డ్ ఉంది. ఓన్లీ సైడ్ స్టిచ్ చేసుకోవాలి లెహెంగాకి.